ప్రతిరోజు న్యూస్ పేపర్లు, విద్య, ఉద్యోగ సమాచారం కొరకు ప్రతి ఒక్కరూ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి ఎందుకు ఆలస్యమైందో, వాటికి గల కారణాలేంటో ఇప్పుడు ఈ వీడియో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థికి ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయండి. చూడండి, ఉపాధ్యాయ నియామకం కేసు విచారణ వాయిదా. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతపై కోర్టు ధిక్కరణ. పిటిషన్కు సంబంధించిన విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. జేకే రాజు దాఖలు చేసిన ఈ పిటిషన్పై సోమవారం జస్టిస్ అరుణ్ మిశ్రా, జస్టిస్ నవీన్ సిన్హాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ తరపు న్యాయవాది గుంటూరు ప్రభాకర్ వాదన వినిపిస్తూ ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయిందని, పత్రాలు మాత్రమే అందజేయాల్సి ఉందని తెలిపారు. జనవరి ముప్పై ఒకటి లోగానే ప్రక్రియ పూర్తి చేస్తారని చెప్పారు కదా అని జస్టిస్ సిన్హా ప్రశ్నించారు. ప్రక్రియ పూర్తయి నియామక పత్రాలు ఇచ్చే సమయంలో ఎన్నికల షెడ్యూల్ వచ్చిందని, దీంతో ఆలస్యమైందని న్యాయవాది వివరించారు. తెలంగాణలో ఏడేళ్లుగా నియామకాలు లేవని పిటిషనర్ తరపు న్యాయవాది శ్రవణ్ కుమార్ చెబుతుండగా, ఎన్నికల సమయంలో ఎందుకు, ఎన్నికల ప్రక్రియ తరువాత విచారిద్దాం అని జస్టిస్ మిశ్రా పేర్కొన్నారు. విచారణను జూలై రెండో వారానికి వాయిదా వేశారు. ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఈ వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ అని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందండి.